సో హై గైస్, అండ్ ఈ వీడియోలో వచ్చేసరికి Bgmi next update అంటే త్రీ పాయింట్ ఫోర్ అప్డేట్ నుంచి త్రీ Seasons ఒకేసారి రాబోతున్నాయి. మొత్తం క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తా. చాలా వీడియో లైక్ కొడదు మర్చిపోతున్నా, కొంచెం లైక్ కొట్టి కొంచెం సపోర్ట్ చేయండి గైస్. అండ్ ఇంకా వీడియోలోకి వచ్చేస్తే ప్రజెంట్ సీజన్ మీరు ఏ టైర్లో ఉన్నారో కూడా కామెంట్ చేయండి. అండ్ మనకి నెక్స్ట్ అప్డేట్ నుంచి టోటల్గా త్రీ Seasons అన్నాం కదా. సో ఫస్ట్ వచ్చేసరికి క్లాసిక్ సీజన్. క్లాసిక్ సీజన్ అంటే ఏం లేదు, ప్రజెంట్ మనం ర్యాంక్ పుష్ చేస్తున్నాం కదా. సో బ్రాంజ్ నుంచి మనకి కాన్కర్ వరకు ఉంది. సో ఈ సీజన్ అనమాట, దీనికి మళ్ళీ సపరేట్ చెప్పక్కర్లేదు. అండ్ సెకండ్ సీజన్ వచ్చేసరికి ఏంటంటే క్యాజువల్ సీజన్ అయితే మనకి రాబోతుంది. సో ఇదేంటంటే మనకి క్యాజువల్ బ్రాంజ్ నుంచి క్యాజువల్ ఏస్ వరకు ఉంటుంది అనమాట. సో హైయెస్ట్ టైర్ వచ్చేసరికి ఏస్ టైర్, కాన్కర్ టైర్ అయితే ఉండదు ఇందులో. సో క్యాజువల్ ఏస్లోకి వెళ్ళాలంటే సెవెన్ థౌసండ్ స్కోర్ అయితే ఉండాలి. సో ఆ స్కోర్ ఎలాగొస్తుందంటే మనకి మిషన్స్ ఉంటాయన్నమాట. లైక్ మనకి రాయల్ పాస్ మిషన్స్ ఎలాగైతే ఇస్తున్నాడో సో సేమ్ అదే విధంగా అనమాట ఈ కాన్సెప్ట్ కూడా క్యాజువల్ సీజన్ సంబంధించిన మిషన్స్ ఇస్తాడు. సో కంప్లీట్ చేస్తే చాలు, మన టైర్ అయితే ఇంక్రీజ్ అయిపోద్ది. సో పేరులో ఉంది క్యాజువల్ సీజన్ అని, సో చాలా సింపుల్ కంప్లీట్ చేసుకోవచ్చు ఈ సీజన్ అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి అల్టిమేట్ రాయల్ సీజన్. ఇది చాలా డిఫరెంట్గా చాలా కష్టంగా ఉంటుంది దీంట్లో టైర్ ఇంక్రీజ్ చేసుకోవడానికి. సో వాటి గురించి చెప్తా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సీజన్ ఆడాలంటే ప్రజెంట్ మన క్లాసిక్ సీజన్ ఉంది కదా, అందులోని క్రౌన్ ఫైవ్ దాటాలి. క్రౌన్ ఫైవ్లో దాటితేనే మనకి ఈ సీజన్ అయితే అన్లాక్ అవుతుంది. అంటే మీరు క్రౌన్ ఫైవ్లోకి వస్తే అప్పుడు మనం ఈ సీజన్ అయితే ఆడగలం అనమాట, ultimate royal season. So first point అది. అండ్ సెకండ్ పాయింట్ వచ్చేసరికి ఇది ఓన్లీ స్క్వాడ్ మాత్రం ఆడగలం. అది ఆటో మ్యాచింగ్ అయినా పర్వాలేదు, మీ ఫ్రెండ్స్తో ఆడినా పర్వాలేదు, సోలో కానీ డ్యూయో కానీ ఉండదు ఈ సీజన్లో ఆడాలంటే. అండ్ థర్డ్ పాయింట్ వచ్చేసరికి ఏంటంటే ఇది ఓన్లీ టూ మ్యాప్స్ మాత్రం ఉంటాయి. ఒకటి వచ్చేసరికి ఎరాంగిల్, ఇంకోటి వచ్చేసరికి మెరామీర్. ఈ రెండు మ్యాప్లు మాత్రం మనకు కనిపిస్తాయి అనమాట ఈ సీజన్లో. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇందులో టైర్స్ ఒక పేర్లు మొత్తం అన్ని డిఫరెంట్ అనమాట. సో లో టైర్ వచ్చేసరికి Vanguard, and next Exceed, తర్వాత సుప్రీం, అండ్ దాని తర్వాత పియర్లెస్, అండ్ ఫైనల్గా లెజెండ్. సో ఇలాగైతే ఇచ్చారనమాట టైర్ పేర్లు వచ్చేసరికి. And peerless and legend tier మీరు అబ్జర్వ్ చేస్తే మనకి పాత కాన్కర్ టైటిల్ ఒక ఫ్రేమ్ ఉండే చూసారా, సేమ్ ఇలాగే ఉండేది, అది తీసుకొచ్చారనమాట మనకి ఇందులో. అండ్ దీంతో సరిపోలేదు గైస్, ఇది హార్డ్ కోర్ మోడ్ అనమాట. ఇది వచ్చేసరికి ఇందులోని ఆటో ఏం పనిచేయదు, అంటే ఆటో ఏం ఆటోమేటిక్గా డిజేబుల్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ అండ్ ఈ మ్యాప్స్లోని కేవలం ఒక మ్యాచ్లో సిక్స్టీ ఫోర్ ప్లేయర్స్ మాత్రమే ఉంటారు. అది మెరామెరా అయినా సరే ఎరాంగిల్ అయినా సరే. అండ్ అలాగే ఆటో ఏం ఉండదని చెప్పాం కదా, వాటితో పాటు ఫ్లేయర్ ఉండదు, షాప్స్ ఉండవు, నాకు తెలిసి రికాల్ టవర్కు ఉండకపోవచ్చు. ఇక్కడ పాయింట్స్లో మాత్రం అది యాడ్ చేయలేదు. అండ్ ఇంకో పాయింట్ యాడ్ చేశారు, అదేంటంటే ఈ స్పోర్ట్స్ లా ఉంటుంది అనమాట ఈ సీజన్ అంతా కూడా. అల్టిమేట్ రాయల్ సీజన్ అనేది మొత్తం కూడా ఈ స్పోర్ట్స్ లాగే ఉంటుంది, సేమ్ మొత్తం కాన్సెప్ట్ అంతా కూడా అని చెప్తున్నారు. సో ఎవరైతే ఈ స్పోర్ట్స్ టోర్నమెంట్స్ ఆడాలనుకున్నా లేదా నార్మల్ టోర్నమెంట్స్ ఆడాలనుకున్నా ఇది మంచి ప్రాక్టీస్ మ్యాచ్ టైప్ అనమాట ఈ సీజన్ మొత్తం కూడా. సో బాగా హెల్ప్ అవుతుంది, బాగా ప్రాక్టీస్ చేయొచ్చు. సో ఇవన్నీ మనకి సో మనకి నెక్స్ట్ అప్డేట్ నుంచి రాబోతున్న త్రీ Seasons అయితే, ఒకటి వచ్చేసరికి క్లాసిక్ సీజన్, ఇంకోటి క్యాజువల్ సీజన్, ఇంకోటి వచ్చేసరికి అల్టిమేట్ రాయల్ సీజన్. సో ఇంత మనకి ఈ వీడియో వచ్చేసరికి సో మీకు ఈ వీడియో క్లారిటీ వచ్చింది అనుకుంటాను. కొంచెం ఈ వీడియో మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. అండ్ అలా కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అలా యాక్టివేట్ చేసుకోండి. Thank you.